హాయ్ అండి అందరికీ, welcome back to Bhavani vlogs. ఈరోజు అందరు ఎంతో ఇష్టంగా తినే మటన్ కీమా కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు ఇది చేసి పెడితే మటుకి. మనం ఎప్పుడు ఒకే రకం కూరగాయలు కాకుండా ఇలా మటన్ కీమాను కూడా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా అయితే తింటారు పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయినాక మనం బిర్యానీ ఐటమ్స్ కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇందులోనే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, మిర్చి కూడా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకోవాలి. వేయించుకున్నాక మనం ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ కీమాను కూడా వేసి అందులో ఉన్న వాటర్ అనేది బాగా ఉడికిపోయి కూర అనేది బాగా దగ్గర పడ్డేదాకా మనం బాగా ఉడికించుకోవాలి. దగ్గర పడ్డాక కీమా ఇందులో ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేదాకా బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చివాసన పోయినాక మనం ఇందులో టమాటా ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు, కారం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించినట్టుగా అయితే చేసుకోండి. చాలా ఈజీ మెథడ్లో అయితే నేను చెప్తున్నాను కదా. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి తప్పకుండా. ఇలా ఉప్పు కారం అంతా రుచికి సరిపడా అంతా వేసుకుంటే మనకి టేస్ట్ చాలా బాగా వస్తుంది. మనం కూరలల్లో ఏ కూరలల్లో అయినా సరే ఉప్పు కారం కరెక్ట్గా ఉంటేనే మనకి టేస్ట్ అనేది ఉంటుంది. ఆ కొంచెం ఏది తక్కువైనా సరే టేస్ట్ అనేది పోతుంది. లాస్ట్కి ధనియాల పొడి కొద్దిగా పుదీనా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా దగ్గర పడ్డాక కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక మనం లాస్ట్ కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని గరం మసాలా వేసుకొని దించేసుకోవడమే. చూసారు కదా ఎంత టేస్టీ అయినా మటన్ కీమా అనేది రెడీ అయిపోయింది. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.